RR6 news కి స్వాగతం. గత చరిత్ర స్మృతులే హరిహర వీరమల్లు సినిమా కథ సారాంశమని, కోహినూరు వజ్రం గురించి ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అద్భుతంగా నటించారని ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ పేర్కొన్నారు. సోమవారం వింజమూరులోని శిరీష థియేటర్లో జనసేన నియోజకవర్గం కోఆర్డినేటర్ కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ఆడపడుచుల కోసం ఉచిత షోను ప్రదర్శించారు. ఈ షోకు నియోజకవర్గంలోని ఆడపడుచులు పెద్ద ఎత్తున వచ్చి సినిమాను తిలకించారు. ఈ షోను ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ ప్రారంభించి అక్క చెల్లెమ్మలు, ఆడపడుచులు, జనసేన నాయకులతో కలిసి సినిమాను తిలకించారు. సినిమా డైరెక్టర్ అద్భుతంగా గత చరిత్రను తెలియజేస్తూ, కోహినూరు వజ్రం గురించి తెలియజేస్తూ సినిమాను తీయడం జరిగిందని, మొదటి భాగం అద్భుతంగా ఉందని, ఫ్యామిలీతో వెళ్లి చూడదగిన చిత్రంగా అభివర్ణించారు. ఈ సినిమాను నిర్మించిన సినిమా డైరెక్టర్, సినిమా బృందానికి మరియు అభిమానులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. అనంతరం జనసేన ఆధ్వర్యంలో సినిమా థియేటర్లో పనిచేసే వర్కర్లకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గూడ నర్సారెడ్డి, జనసేన అధ్యక్షులు బండారు సత్యనారాయణ, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వింజమూరు పట్టణంలో ఉదయగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి కోటే వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో, వారి మండల ఇన్ఛార్జీల నాయకత్వంలో ఈ రోజున వింజమూరు పరిసర ప్రాంతాల నుంచి, అలాగే ఉదయగిరి, మరి అదర్ మిగతా మండలాల నుంచి ఇక్కడికి ఎంతో మంది ఆడపడుచులు ఈ మూవీ చూడటానికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన షో ఒకటి ఇక్కడ వేయ జరిగింది వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో. ఇప్పుడు దాకా ఒక ఫస్ట్ హాఫ్ మూవీ చూడడం జరిగింది మేము. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించిన ఈ మూవీ అద్భుతంగా తీశారు ఇప్పటి వరకు. మిగతా ఫస్ట్, సెకండ్ హాఫ్ కూడా మేము అందరం కూడా కూర్చొని చూడడం జరుగుతుంది. ఈ మూవీలో మన చరిత్ర గురించి చాలా మందికి తెలియని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేశారు. మన ఇటువంటి మూవీల్ని మన చరిత్ర తెలుసుకోవడానికి, ఎందుకంటే యంగర్ జనరేషన్ కి మన చరిత్ర తెలియదు. ఇంతకుముందు ఏం జరిగింది, గత 70 ఏళ్లలో కానీ, గత 200, 300 ఏళ్ళు కానీ పాత చరిత్ర తెలియని పరిస్థితి. మన యూత్ కి చక్కగా ఉపయోగపడే సినిమా, అందరూ చూడాల్సిన సినిమా. ముఖ్యంగా ఆ కోహినూర్ వజ్రం గురించి, దాని చుట్టూ తిరిగే కథ ఇది. అద్భుతంగా తీశారు మూవీ డైరెక్టర్స్. వారందరికీ నా అభినందనలు తెలుపుకుంటూ, ఈ మూవీ సూపర్ హిట్ అయినందుకు వారికి గౌరవ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే జనసేన కార్యకర్తలకి, జనసేన నాయకులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతూ, నా అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. వారి చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.
ఈరోజు మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఘన విజయం సాధించి రికార్డుల పరంగా దూసుకెళ్తున్న సందర్భంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని జన సైనికులు అందరం కలిసి ప్రత్యేకంగా మహిళలకి మహిళలందరూ కూడా వచ్చి ఈ హరిహర వీరమల్లు చిత్రాన్ని చూసి పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించాలని చెప్పనే విధంగా ఈ రోజు ఇక్కడ ఈ వింజమూరులోని శిరీష థియేటర్ నందు ఓన్లీ మహిళల కోసమే ప్రత్యేకంగా ఈ షో ప్రదర్శించడం జరిగింది. దానికోసం దాన్ని వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు జన సైనికులందరినీ కూడా ఉత్సాహపరిచే విధంగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, కాకర్ల సురేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన జన సైనికులకు అలాగే మహిళా తల్లులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు హరిహర వీరమల్లు చిత్రం ఇంతటి ఘన విజయం సాధించినందుకు ఇక్కడికి ఈ స్టాఫ్ అందరికి కూడా సహాయ సహకార దుప్పట్లు అలాగే క్యారియర్లు ఎన్ని పంపిణీ చేసినటువంటి వింజమూరు మండల శాఖ వారికి, జన సైనికులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ చిత్రం రాబోయే రోజుల్లో ఇంకా ముందు ముందు ఎన్నో రికార్డులు బ్రేక్ చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.